అందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఉన్నటువంటి మా ప్రిన్సిపల్ రామకోటయ్య గారికి, అలాగే చైర్మన్ సుబ్బారావు గారికి, అటుపక్క నుంచి చూస్తే క్రమశిక్షణకి మారు పేరు శేఖర్ గారికి, అలాగే సాంబశివరావు గారికి, రామ్జీ గారికి, మా యూనివర్సిటీ ఆంధ్ర యూనివర్సిటీ. సో ఇక్కడ ఉన్నటువంటి సోదర సోదరీమణులు అయితే నేను అన్ను, ఎందుకంటే మీరందరూ నాకు ఇటు పక్కంతా మా డాటర్సు, ఇటు పక్కంతా మా అబ్బాయిలు ఉన్నారు. అబ్బాయిలు మా అబ్బాయిలు అమ్మాయిలు. యూనివర్సిటీ లెవెల్లో ఎలా ఉంటుందంటే, శేఖర్ గారు చెప్పింది కొంచెం మీకు ఎలా ఉంటుందంటే క్రమశిక్షణ అలాగే ఉంటుంది, కటువుగా ఉంటుంది. దాన్ని మనం అలవరుచుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మీకేంటంటే చాలా వరకు ఇనిషియల్ స్టేజు, ఈ ఏజ్లో ఏంటంటే కటువే కనపడుతుంది, కానీ దాని వెనకాల ఉన్న వాళ్ళ కృషి, వాళ్ళు చెప్పే విధానం మనకి నచ్చదు. అది నచ్చేలోపు మన టైం అయిపోద్ది. సో నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, అప్పుడు మేము ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్నప్పుడు మాకు the great honour Andhra యూనివర్సిటీలో చదవటం అనేది గొప్ప అదృష్టం. అలాగే ఇప్పుడు మీకున్నటువంటి అవకాశాలు కానీ, మీకున్నటువంటి ఎడ్యుకేషన్ లెవెల్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ ప్లాట్ఫామ్స్ కానీ మాకు లేవు. మా తాడేపల్లిగూడెం స్వస్థలం, అక్కడే పా పాకబడి, ఆ తర్వాత ఎలిమెంటరీ స్కూలు, తర్వాత డిగ్రీ మొత్తం పెంటపాడు అనే ఒక ఊరు ఉంది, అక్కడ కాలేజీలో చదివాను. I'm that time I'm B A economic student and state క్రికెట్లో నేనే opening బ్యా batsmen and opening fast bowler. తర్వాత ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్ళాము. ఆ టైంలో మా ఇంగ్లీష్ ఎలా ఉంటుందంటే దట్టు పుట్టు బట్టు ఏదైనా చెప్తే అర్థమయ్యేది కాదు. Why because మాదంతా తెలుగు మీడియం నుంచి వచ్చాం. ఇప్పుడు మీరు ఇక్కడ మాట్లాడే మాటలు కానీ, వీరు వచ్చినటువంటి పెద్దలు వచ్చినటువంటి ఈ కాలేజీ చూస్తే నిజంగా చాలా ఇప్పుడు ఉన్నటువంటి ఎక్కడో వెళ్ళి మనం ఢిల్లీ ఎక్కడెక్కడికో వెళ్ళి చదవాల్సిన అవసరం లేదు. దానికి కావాల్సిన ఎమ్యూనిటీస్ అన్ని ఎమ్యూనిటీస్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఈ కాలేజీలో చదువుకుంటే the best student of the India అని అనొచ్చు మనం. ఇక్కడ ఉన్న క్రమశిక్షణ అంటే మేము బీయింగ్ ఏ స్పోర్ట్స్లో ఉండటం వల్ల, నేను ఎంఏ అప్లైడ్ ఎకనామిక్స్ చదివాను. ఆ స్పోర్ట్స్లో ఉండటం వల్ల మాకు కొన్ని రాయితీలు ఇచ్చారన్నమాట. ఎందుకంటే అప్పట్లో రంజీ ట్రోఫీలో సెలెక్ట్ అవ్వటం అనేది చాలా గొప్ప విషయం. మాకు అప్పుడు జస్టిస్ ఆవుల సాంబశివరావు గారు లోకాయుక్తకి ప్రెసిడెంట్ చేసిన ఆయన, వారు వైస్ ఛాన్సలర్. ఆయన రెండు చేతులు ఇలా పట్టుకుని అలా కాంపౌండ్లో అలా క్యాంపస్లో నడుచుకుంటూ వెళ్తే పేరు పేరు చెప్పేవాళ్ళు అన్నమాట. ఇక్కడ ఉన్న ఎంతమంది ఉన్నారో స్టూడెంట్స్ నాకు తెలియదు, కానీ ఆయన ప్రతి యూనివర్సిటీ స్టూడెంట్ పేరు చెప్పేసేవాడు. ఆయన ఉన్నారంటే టెర్రర్.
కంగారు పడిపోయేవారు అన్నమాట స్టూడెంట్స్. అలాగే ఇప్పుడు ఉన్న శేఖర్ గారిని చూస్తే అదే గుర్తొస్తుంది నాకు. ఎందుకంటే తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో మనల్ని పంపిస్తారు ఇక్కడికి. పంపించినప్పుడు వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా తీర్చి మిమ్మల్ని ఉత్తమ పౌరులుగా తయారు చేసి మిమ్మల్ని ప్రపంచంలోకి పంపించే బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి పెద్దలది. ఆ పెద్దలు చెప్పిన మాటలు మనం జాగ్రత్తగా విని మనం బ్రహ్మాండమైన స్టూడెంట్ అనిపించుకొని ఇక్కడ అద్భుతమైన మన వింగ్లో మనం ఫస్ట్ నెంబర్ వన్ స్టూడెంట్ అని అనిపించుకుంటే ఇక మనం ఏదైనా సాధించవచ్చు, తల్లిదండ్రుల రుణం తీర్చుకోవచ్చు. అద్భుతమైన మీరు కూడా బ్రహ్మాండమైన సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి ఉపాధికి అవకాశాలు ఒక వంద మందికి మీరు కూడా కల్పించవచ్చు. అలాంటి ఇన్స్టిట్యూషన్లో ఉన్నందుకు మీరు గర్వపడాలి. ఇక ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ మాట వింటలేదంటే కొంత ఏ అంటే ఇప్పుడు ఎలక్షన్ కూడా కాబట్టి మాట్లాడకూడదు. ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఎందుకు వింటలేదంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్. ఎందుకంటే వాళ్ళు సినిమా చూస్తే ఏ మేరే జహా అనగానే వీళ్ళకి కొంచెం ఆ ఆ ఇదిలోనే ఉంటారు ఇంకా. కాబట్టి నేను అనేది ఏంటంటే ఆయన కూడా చదువుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు, పుస్తకాలు బాగా చదువుతాడు ఆయన. కాబట్టి నాలెడ్జ్ అనేది మనకి ఎక్కువ కావాలి. ఇప్పుడు ఆయన చెప్పినట్టు, చైర్మన్ గారు చెప్పినట్టు ఐదు వందల కంప్యూటర్లు అమ్మితే ఐదు వేలు వచ్చినాయంటే మా వైఫ్ కళ్ళల్లో ఏంటి అంత షాక్గా చూస్తుంది తను. మరి అలా ఇలాగా అన్నీ మీకు ల్యాబ్లో అన్నీ కొత్తవి పెట్టి మొత్తం బ్రహ్మాండంగా తయారు చేసి ట్వంటీ వన్లో ఉన్న మేనేజ్మెంట్ని మార్చి అద్భుతంగా దీన్ని తయారు చేశారంటే అది వారి ప్రతిభ. సో ఇక్కడ మనకి సీసీ కెమెరాలు అక్కర్లేదు, వాళ్ళే సీసీ కెమెరాలు లాంటి వాళ్ళు. డేగ కళ్ళు, ఎక్కడున్నా మీరు ఏం చేస్తున్నా వారు ప్రతి క్షణం అబ్జర్వ్ చేస్తుంటారు. అలానే మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. మేము మీలో ఉన్న ప్రతిభను వెలికి తీసుకురావాలనే దానికే ఈ ఈరోజు ఇక్కడ జరిగే ఫంక్షన్. ఈ ఫంక్షన్లో మనం స్పోర్ట్స్లో ఉన్నాం, రకరకాల యాక్టివిటీస్లో ఉన్నాం. మన ప్రతిభను మనం పైకి తీసుకురావాలి, మనలో ఉన్న టాలెంట్ని వెలుగులోకి తీసుకురావాలి. అలాగే మన స్నేహితులు మనల్ని గర్వపడే విధంగా చూడాలి. ఒక ప్రైజు అప్పట్లో కాలేజీలో కానీ హై స్కూల్ లెవెల్స్లో కానీ ఒక ప్రైజ్ తీసుకుంటే ఒక మొత్తం ఊరు ఊరు వాడ వాడ చెప్పుకునేవారు అనమాట. అది ఒక స్కిల్స్ ఉంటాయి. ఇప్పుడు స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడాలంటే భయపడేవాళ్ళు, వణికేవాళ్ళు చాలామంది ఉన్నారు. మా ఇండస్ట్రీలో ఉన్నారు, బయట కూడా ఉన్నారు. ఏదైనా అడిగితే నేను చాలా లిమిటెడ్గా మాట్లాడతానంటే ప్లీజ్ ప్లీజ్ అంటారు. కానీ అది కాదు, అది వారికి భయం, స్టేజ్ ఫియర్. మన స్టేజ్ ఫియర్ అనేది లేకుండా ఇక్కడ యాంకర్గా, ఇంతకుముందు చైర్మన్ గారు అన్నట్టు యాంకర్గా మీరు వచ్చి ఇక్కడ ఉంటే రేపొద్దున్న మీరు చేసిన ప్రాజెక్ట్ని పది దేశాలకి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే పెద్ద పెద్ద ఒక ఫంక్షన్ జరిగిన ఒక ఏదన్నా ఒక బ్రహ్మాండమైనటువంటి కంపెనీ ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మీకు అద్భుతమైన స్కిల్స్ ఉండాలి. అందుకే ఇక్కడ యాంకరింగ్ చేస్తే ఈ ఫియర్స్ అన్నీ పోయి రేపు మీరు ప్రజెంటేషన్ అద్భుతంగా ఇస్తారనేది వారి ఉద్దేశం. సో ఇలాగా అప్పటికి ఇప్పటికీ చూస్తే నాకు తెలిసి ఎడ్యుకేషన్ లెవెల్ అప్పట్లో చాలా బాగుండేది. ఒక ఏంటంటే ఎప్పుడు చూసినా పుస్తకాల పురుగులా ఉండేవారు. ఇప్పుడు కూడా అలాగా వందలో దగ్గర దగ్గర ఒక డెబ్బై ఎనభై మంది అలాగే చదువుతున్నారు. ఎందుకంటే నాలెడ్జ్ is more important. మనకి ఎక్కడికి వెళ్ళినా ఈ రోజున మేము ఈ మధ్య యుఎస్ వెళ్తే ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఆడపిల్లలు దేంట్లో కూడా తక్కువ కాదు, మగవాళ్ళ విషయం కన్నా ఆడపిల్లలే ముందు స్థాయిలో ఉన్నారు. మన అబుదాబి నుంచి ఇమిగ్రేషన్ డైరెక్ట్ మనం యుఎస్ వెళ్ళటానికి నా ముందు నుంచి అలాగా ముగ్గురు పైలట్స్ వెళ్తున్నారు అనమాట. ఒక ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ సిక్స్ ఆ ఏజ్ గ్రూప్లో వాళ్ళు ముగ్గురు దగ్గర దగ్గర ఎయిటీన్ టు ట్వంటీ అవర్స్ ఒక పెద్ద విమానాన్ని ఎక్కడ మరి వారు ప్రతిభ ఉంటే కానీ అలాంటి ఇది రాదు. మరి దేనికైనా మరి రెడీ కదా. అమ్మాయి అంటే అమ్మాయి అంటే ఆదిశక్తి. జాగ్రత్తగా అమ్మాయిల్ని జాగ్రత్తగా ప్రేమించండి. ప్రేమించండి అంటే మీరు వేరే రకంగా అనుకున్నారు, అది కాదు. అదే మరి అదే అని చైర్మన్ గారు అనేది అదే. ప్రేమించండి అంటే వారిని గౌరవించండి, వారితోటి ఫ్రెండ్లీగా ఉండండి, చక్కగా మాట్లాడండి. ఎందుకంటే మీరు ఎదగాలి, మీరు ఎదిగి పది మందికి ఆదర్శం కావాలి. ఈ కాలేజీలో ఎక్కడ చదివి, ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇప్పుడు మీరు ఎక్కడ చదివారంటే I'm proud to announce I'm studied at Andhra University Waltair అండి. ఆంధ్ర యూనివర్సిటీ స్టూడెంట్ అని చెప్పుకుంటే ఎక్కడో యూఎస్లో ఉన్న ఒక ఆయన your Andhra University student, very good very good very good అన్నారు. అంటే ఈ ఇన్స్టిట్యూషన్ కూడా అదే పేరులో ఉంది. కాబట్టి మీరు ఏంటంటే ఎక్కడ చదువుకున్నట్టే పలానా ఇక మన కాలేజీలో చదువుకున్నాం, ఇక్కడ చదువుకున్నాం, మాకు బ్రహ్మాండంగా నేర్పించారు, మా స్టాఫ్ అదిరిపోయే స్టాఫ్ ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, వసతులు కానీ, ఇన్ని చేయాలంటే మేనేజ్మెంట్కి ఎంత ఖర్చుతో కూడిన పని, ఎంత స్ట్రెస్తో కూడుకున్న పని, అన్ని రకాల అడ్డంకులను ఎదుర్కొని మీలో ఒక ఉత్సాహం తీసుకురావాలి, మీలో ఒక మోటివేషన్ తీసుకురావాలి, మిమ్మల్ని అందరినీ భావి భారత పౌరులుగా బ్రహ్మాండంగా తయారు చేయాలని వారు పడే ఇబ్బందులు చాలా ఉంటాయి.
ఏదైనా ఎకనామికల్గా కానీ పొలిటికల్గా కానీ చాలా ప్రెజర్స్ ఉంటాయి, చాలా ఉంటాయి. వాటిని అన్నిటి తట్టుకుని ఇన్స్టిట్యూషన్ని నెంబర్ వన్ స్థానంలోకి వెళ్ళాలంటే మీ అందరి సహకారం ఉండాలి. మీరందరూ అద్భుతంగా చదవాలి. ఎందుకంటే చదువు లేకపోతే జీవితం వ్యర్థం. మీరు ఏదైనా చేయండి, మీ మీలో ఒక ఐఏఎస్ ఉండొచ్చు, ఐపీఎస్ ఉండొచ్చు, ఐఎఫ్ఎస్ ఉండొచ్చు, బ్రహ్మాండమైన రేపొద్దున రాజకీయ నాయక నాయకులు ఉండొచ్చు. ఎంత ఏదైనా సరే ముందు బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. బేసిక్ కావాలి మనకి, మనం చదువుకోవాలి. సో మా ఇంట్లో పిల్లలందరూ బ్రహ్మాండంగా చదువుకున్నారు. ఒకళ్ళు అబుదాబీలో ఉన్నారు, ఒకళ్ళు బ్రహ్మాండంగా వేరే చోట పనిచేస్తున్నారు. మా పాప కూడా బ్రహ్మాండంగా హోటల్ మేనేజ్మెంట్ చేసింది. తను తను కోలాలంపూర్లో వెళ్ళాలనుకుంది. తనకేంటంటే ఫస్ట్ నుంచి అంటే ఒక మోటివేషన్, మనం కలగనాలి, కల డ్రీమ్ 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 మన అబ్దుల్ కలాం గారు చెప్పినప్పుడు ఆ కళని సాకారం చేయాలి, ఆ కళ వైపే పరిగెట్టాలని చెప్పారు. అదే దాని మీదే ఉండాలి మనం ట్వంటీ ఫోర్ అవర్స్. ఇప్పుడు మా పాప చేసే డ్యాన్స్కి నేను చేయాలంటే రెండేళ్ళు పడుతుంది ఒక స్టెప్పు. ఎందుకంటే తను ఫస్ట్ నుంచి బేసిక్గా she is Kuchipudi, Bharatanatyam, మామూలు జానపద నృత్యాలు, వాటిలో వెస్ట్రన్ డ్యాన్స్లో దగ్గర దగ్గర పది పదిహేను ఏళ్ళ అనుభవం ఉంది తనకి. సో ఆ అనుభవంని దృష్టిలో పెట్టుకుని తను she want to act in the Tollywood industry as a heroine అంటే మేము దగ్గరుండి చదువుకుంది. ఓకే రైట్, జాబ్ వచ్చింది. జాబ్ ఇలాగా పేపర్ చేతిలో ఉంది. బ్రహ్మాండమైన తన హోటల్ మేనేజ్మెంట్లో first class student Leonia Hyderabad. So నేను జాబ్ తర్వాత అంటే నాకు జాబ్ ఉంది, if I am not success in Tollywood industry నేను మళ్ళీ జాబ్కి వెళ్ళిపోతాను. సో మొన్న రిలీజ్ చేసిన సినిమా కొత్త రంగుల ప్రపంచం జనవరి ట్వంటీ ఎయిత్ రిలీజ్ అయింది. అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. She got so many offers. ఇది ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా ఒక మంచి కలగనండి. మా తల్లిదండ్రుల్ని బ్రహ్మాండంగా చూడాలి, మా అక్క చెల్లెల్ని బాగా చూడాలి, అన్నదమ్ములను బాగా చూడాలి, సొసైటీలో బాగా ఉండాలి. రేపు పొద్దున్న ఎక్కడైనా కనపడినా కూడా ఇన్స్టిట్యూట్ చైర్మన్ గారు కానీ, ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్స్ గారు కానీ, ఇక్కడ ఉన్న పెద్దలు ఎప్పుడైనా కనపడినా కూడా నమస్కారం గురువుగారు బాగున్నారా అని అంటే వారు గర్వపడాలి మిమ్మల్ని చూసి. అంతేగాని అల్లర చిల్లరగా మాట్లాడి ఇప్పుడు ఈలలు కేకలు తప్పట్లు అయిపోతాయి. ఇవి కాదు మనకు కావాల్సింది. మనం ఏంటంటే ఒక మోటివ్ తోటి వచ్చాం. అక్కడ దీపం వెలిగించాం. ఆ దీపం దానికి చాలా చరిత్ర ఉంది. దీపం జ్ఞానాన్ని పంచే వెలుగు. అలాంటి వెలుగు నీడలో మీరు ఉన్నారు. బ్రహ్మాండంగా అందరూ బ్రహ్మాండంగా చదవండి. మీరందరూ పెరేడ్ చేస్తుంటే ఆడపిల్లలను చూస్తుంటే నాకు ఇక్కడున్న అమ్మాయిలందరూ ఇప్పుడు డిఫెన్స్ అకాడమీలో పెద్ద పెద్ద ఆఫీసర్స్గా అవుతారేమో అని అనిపించింది నాకు.
ఆ పెరేడ్ చూస్తే మనకి twenty sixth January twenty sixth ఢిల్లీలో రిపబ్లిక్ డే పెరేడ్ ఎలా ఉందో దానికి ధీటుగా చేశారు మీరందరూ, అద్భుతం. సో ఇక మిగతా వింగు ఇక్కడ ఉన్నటువంటి సాంప్రదాయ నృత్యం వీళ్ళందరూ బ్రహ్మాండంగా చేశారు. వారి వారి ప్రజెంటేషన్ ఇక్కడ జానపద నృత్యాలు అంటే అన్నీ బాగున్నాయి. అలాగే చదువులో కూడా మీరు అద్భుతంగా రాణించండి. మళ్ళా ఎందుకంటే అంతకుముందు వారి కాలేజీకి నేనే వెళ్ళాను, అక్కడ కూడా చాలా అద్భుతంగా ఉన్నారు స్టూడెంట్స్. ఇక్కడ కూడా మీరు ఒక మార్కు నాలుగేళ్ళు మీరు ఇంట్లో అంబా నాన్నలతోటి ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుంటారు, ఇక్కడికి వచ్చాక కంప్లీట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ చదువు మీదే ఉన్న ఉండమని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నామని అనకూడదు, కమాండింగ్ చేస్తాను, మీరు చదవాలి బాగా. ఎందుకంటే మీరందరూ మా అబ్బాయిలు మా అమ్మాయిలు. ఇప్పుడు మా నా కూతురు ఎంతో మీరు కూడా అంతే, మా అబ్బాయి ఎంతో మీరు అందరూ అంతే. కాబట్టి బాగా చదవండి. ఇంట్లో మా మిస్సెస్ అయితే మేము రోజు దెబ్బలాడుతుంటాం. ఇంట్లో పని చేసే ఒక పని మనిషి ఉంది, పేరు అనవసరం, వాళ్ళకి పిల్లలు ఉన్నారు. బావా ఈ అమ్మాయి చదవట్లేదు, మనం కాలేజ్ స్కూల్లో తీసుకెళ్ళి జాయిన్ చేద్దాం, మనకి ఎందుకమ్మా అమ్మాయి చదవదు, అమ్మాయి నేచర్ నాకు తెలుసు చదవదు అంటే పద అని చెప్పి మా అమ్మాయికి తీసుకెళ్ళి స్కూల్లో పెడితే రెండో రోజు వచ్చేసింది ఆ పిల్ల బయటికి. ఏం వచ్చేసావేంటంటే నేను పని చేయటం అలవాటు అండి నాకు అని. సో అలాంటి వాళ్ళ సంగతి మనం అలాగే ఉద్ధరిస్తుంది. తను చదువు మీద తనకు కూడా బాగా ఎవరైనా చదువుకోకపోతే వాళ్ళని మోటివేట్ చేస్తారు. అలాగే మా డాక్టర్ గారు, ఆయన గురించి ఇప్పుడే చెప్పే చైర్మన్ గారికి, ఆయన సర్జన్ అండి, హార్ట్ సర్జను. వెల్లుల్లిపాయ అల్లం తినండి మీరు, వాళ్ళు డాక్టర్స్ కూడా అదే చెప్తారండి అని చెప్పి. సో అందరూ మంచి వాళ్ళతో మీరు స్నేహం చేస్తే మంచి జరుగుద్ది, చెడ్డవారితో స్నేహం చేస్తే చెడే జరుగుద్ది. కాబట్టి మీరు అందరూ అన్నదమ్ముల్లాగా అక్కా చెల్లెల్లాగా ఉండండి, ఒకరినొకళ్ళు గౌరవించుకోండి, ఒకళ్ళని ఒకళ్ళు ఎంకరేజ్ చేసుకోండి, చదువులో బ్రహ్మాండంగా పైకి రండి. మీకు ఎప్పుడు మీకు ఏదైనా స్ట్రెస్ వచ్చేదనుకో, కొంచెం ఏదైనా కొంచెం మూడ్ లేకపోతే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అమ్మనా బత్తాయి ఒకసారి చూడండి, మళ్ళీ మీరు రిఫ్రెష్ అవుతారు. ఇది నేను చెప్పింది కదా, చాలామంది యూఎస్ నుంచి అక్కడి నుంచి చాలామంది వచ్చిన పెద్దలు మాకు ఎప్పుడైనా వర్క్ స్ట్రెస్ తోటి ఉంటే మేము కొంచెం రిలీఫ్ అవ్వాలంటే అమ్మదానమ్మ బత్తాయో అనుకుంటారంట వాళ్ళు, లేకపోతే థర్టీ ఇయర్స్ ఎక్కడైనా అనుకుంటారంటే కొంచెం కొంచెం ఫ్రెష్ అవుతారు. కాబట్టి మీరు ఎప్పుడైనా అలాంటి టెన్షన్ వస్తే ఒకసారి మీరు అమ్మనా బత్తాయి అనో ఇదనో కేక్ అని ఉన్నాయి నావి చెప్పిన డైలాగులు, అవి ఒకసారి చూడండి. మీరు హ్యాపీగా ఈ ఇన్స్టిట్యూషన్ని తల్లిలాగా భావించి ఇక్కడ ఉన్నటువంటి ఉన్న స్టాఫ్, మన ఉన్న పెద్దవాళ్ళందరినీ తల్లి తల్లి తండ్రులుగా భావించి అద్భుతమైన వారి సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళాలి. మీరందరూ ఒక భారతదేశంలో అత్యున్నతమైన ఉద్యోగాలు చేయాలి, మంచి పోస్టులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యాజమాన్యానికి పేరు పేరున పెద్దలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. సరిపోద్దా? Thank you.
మా కోసం ఒక డైలాగ్.
ఇటంతా పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే ఉన్నారు ఇక్కడ. అత్తారింటికి దారేది సినిమా ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది. పోసాని కృష్ణమురళి ఉంటాడు, నేను ఉంటాం అక్కడ. ఎవడాడు డ్రైవర్ అంటే, డ్రైవర్తో డిస్కషన్ అంటే బయటికి లాగండి అనగానే గన్ తీస్తాడు సమీర్. పవన్ కళ్యాణ్ గారు వచ్చి వాడిని కొట్టాక నేను చూసి, ఎప్పుడైనా ఎవరితోటైనా పంచాయతీ చేస్తే వాడు ఎవడు ఏంటని తెలుసుకునేడు. ఢిల్లీ నుంచి ఫోన్ చేసి నా మీద నన్ను తలంటేస్తున్నారు, నువ్వేంట్రా ఇక్కడ చచ్చిపోతావు డైనోసార్ అక్కడ. సార్ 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 వీడికి నాకు అసలు సంబంధం లేదు సార్. కార్డు ఇస్తే పెళ్ళికి వచ్చాను, చికెన్ పెడతానంటే లోపలికి వచ్చాను, అది కూడా పెద్ద బాగాలేదండి. అలాగా ఆ ఒక్క సీన్లో నేను చేసేటప్పటికి పెద్ద హీరో కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా సార్ చికెన్ ఎలా ఉంది, పెళ్ళి ఎలా ఉంది అని అడుగుతారు నన్ను. ఇక నాకు బాగా పేరు వచ్చిన సినిమాలన్నీ నేను హీరోగా సినిమాలో హీరోగా యాక్ట్ చేసిన సినిమాలన్నీ నాకు మంచి పేరు తెచ్చినాయి, మంచి సంస్థల్లో బ్రహ్మాండమైన స్థానాన్ని ఇచ్చినాయి. ఇప్పుడు చేసే గేమ్ చేంజర్ రామ్ చరణ్ది అద్భుతమైన క్యారెక్టర్, పాన్ ఇండియా సినిమా. అలాగే అన్నీ చాలా మంచి సినిమాలు ఉన్నాయి. సో నాకు లౌక్యం మంచి పేరు తెచ్చిన సినిమా అది. మా బాలయ్య అంటే ఇక నేను మాట్లాడితే నేను మాట్లాడితే చాలామంది అడుగుతారు, మరి మరి అది నిజమో అబద్ధమో నాకు తెలియదు కానీ గుంటూరు నుంచి ఒకసారి ఒక ఇరవై ముప్పై మంది బస్సులో వచ్చారు, అందరూ మహిళలే. ఏమంటే మీ పక్కనే బాలకృష్ణ గారు ఉన్నారు, డిక్టేటర్ సినిమా అది. మీరు డైలాగ్ చెప్తే బాలకృష్ణలో ఉంటుంది, అమ్మ కొంప ముంచావమ్మ పక్కనే ఉన్నాడు ఆయన. ఎందుకో మరి ఆయన డైలాగ్ చెప్తే నాకు ఆవేశం వచ్చేస్తుంది, ఆయనలాగా బాడీ లాంగ్వేజ్ వచ్చేస్తుంది. మరి మేము అడుగు పెట్టినంత వరకే, once I step in history repeats. అలాగా బాలయ్య గారు లౌక్యంలో వాళ్ళు కారాపి ఎవడరా నువ్వు పక్కెళ్ళంటే, అడవిలో ఉన్న సింహాన్ని అడుగు, నీటిలో ఉన్న ముసలిని అడుగు, గన్లో ఉన్న బుల్లెట్ని అడుగు, నేనెవరో చెప్తాయి. బాంబులతో ఈ డుమ్ముని భయపెట్టలేర్రా, ఈ బాంబులో వాడే అమోనియా మా అటక మీద ఉంటుంది, ఫాస్ఫరస్ మా పొలాల్లో పండిస్తాం. ఇప్పుడు చెప్పండి అబ్బాయిలు, what to do what not to do.
అలాగా మీరందరూ ఏ డైలాగ్ చెప్పినా మీరు ఆదరించారు, ఆశీర్వదిస్తున్నారు. ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ అద్భుతమైన సినిమాలు. మీరు ఈ ఎగ్జామ్స్ ఉన్నాయి, బాగా ప్రిపేర్ అవ్వండి, అద్భుతమైన విజయాన్ని సాధించండి. మరలా మీ చైర్మన్ గారు పిలిస్తే ఇంకొక కాలేజీ కట్టేస్తారు ఈ లోపు, అక్కడికి వస్తా గెస్ట్గా. సో ఇలాంటి పెద్దల సమక్షంలో మీరందరూ ఉన్నారు. మీకు ఎంత బ్రహ్మాండమైన పూర్తి స్థాయి భద్రత, క్రమశిక్షణ, అద్భుతమైన వనరులు ఉన్నాయి, అద్భుతమైన ఫ్యాకల్టీస్ ఉన్నాయి. బాగా చదవండి, కాలేజీకి పేరు తెండి, మీరు పేరు తెచ్చుకోండి, మీ తల్లిదండ్రుల మాట నిలబెట్టండి, గురువుల మాట నిలబెట్టండి, మంచి పౌరులుగా మీరు నిలబడతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన యాజమాన్యానికి అలాగే మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.